సార్ సార్ మా ఓడు చాలా రోజుల నుండి ఏం తినడం లేదు సార్. చూడండి సార్ ఎలా బక్క చిక్కిపోయినాడు.
వాడు బక్క చిక్కిపోవడం ఏంట్రా, అలా తింటున్నాడు?
అవు కదమ్మా, పిల్లగాడు అట్ట చిక్కిపోయినాడు. వీనికి కండలు బలము రానిక మంచి టానిక్ రాసిస్తా.
ఇంకా టానిక్ తాగితే కుంభకర్ణుల్లా తయారవుతాడేమో. కాసేపు లగోరి ఆడదాం. నేను ఆడతారా? స్టార్ట్ చేయరా. రాయా ఏందిరా పట్టుకునేది?
పట్టుకోవచ్చు కదన్నా.
అది రాయిరా.
రాయే కదన్నా పట్టుకోవాల్సింది.
బాల్తో కాకుండా రాయితో ఆడతారా? సరేరా మీరు ఆడండి, నేను పోయేసా.
బాబు
ఈ టాబ్లెట్లు తీసిత్తురా.
మాకు రాదు.
ఓ టాబ్లెట్లు తీసియాలా? టాబ్లెట్ తలపైన పెట్టుకుందే, ఈమేమో కాలు మీద, ఈమేమో చెయ్యి మీద.
తలకాయ పొద్దునుంటే నొస్తుంది.
నాకు కూడా కాలు నొస్తుంది. నాకు చేయి నొస్తుంది.
టాబ్లెట్లు అలా పెట్టుకుంటే నొప్పులు ఎలా తగ్గుతాయిరా?